ఆర్ టైమ్స్ టీవీ ఛానల్ వారికి శుభాకాంక్షలు, శుభాశీస్సులు, mallikarjuna swamy వారి శుభాశీస్సులు. మన తెలంగాణ ప్రాంతంలో అతి ముఖ్యమైన దేవాలయంలో ఒకటైనటువంటి మనం ఐనవోలు mallikarjuna swamy దేవాలయము. ఇది ఎంతో పురాతనమైనది. ఇక్కడున్న దేవుడు ఎంతో ప్రాశస్తమైన దేవుడు, ప్రాశస్తమైన దేవాలయం ఇది. మన తెలంగాణ ప్రాంతంలో ఈ దేవుణ్ణి తెలంగాణ ప్రాంతంలో ఫస్ట్ ఐనవోలు దేవాలయంలో ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇక్కడున్న ప్రజలందరూ కూడా, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా తమ ఇళ్ళల్లో ఏ శుభకార్యాలు చేసుకున్నా కూడా మొదటగా ఈ ఐలోని మల్లన్నకు స్వామికి దండం పెట్టుకున్నాకనే మొదలు పెట్టడం కూడా పూర్వకాలం నుంచి వస్తుంది. అలాగే వేరే ఏ దేవుడి దగ్గర పోవాలన్నా కూడా ఈ దేవుడిని దర్శనం చేసుకున్నాకనే తమ మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది. ఏ కార్యక్రమానికైనా ఈ దేవుడే నాందిగా మన పూర్వకాలం నుంచి కూడా ఆచారంగా వస్తున్నది. ఈ దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా భోగి సంక్రాంతి పండుగ నుంచి ఉగాది పండుగ వరకు అత్యంత వైభవంగా జాతర జరుగుతుంది. ప్రతి ఆదివారం బుధవారం కూడా వేలాదిగా భక్తులు తరలి వచ్చి తమ మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది. భోగి పండుగ రోజు బోనాలు చెల్లించుట, పట్నాలు చెల్లించుట చేయడం జరుగుతుంది. అలాగే మకర సంక్రాంతి పండుగ రోజు కూడా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాల రైతులందరూ తమ పంటలు సమృద్ధిగా పండాలనే ఉద్దేశంతో, అందరూ కూడా వర్షాలు కురిసి అందరూ మంచిగా ఉండాలనే ఉద్దేశంతో తమ ఎడ్ల బండ్లతోటి ప్రభలు నిర్వహించడం జరుగుతుంది. పూర్వకాలం నుంచి ఈ గ్రామానికి చెందిన మార్నేని వంశస్థులు కూడా పెద్ద బండి అంటే షిడి రథం అంటారు, పెద్ద బండిని తిప్పి వాళ్ళ భక్తిని చాటుకోవడం కూడా జరుగుతుంది. అలాగే మహాశివరాత్రి సందర్భంగా కూడా ఐదు రోజులు ప్రత్యేక బ్రహ్మోత్సవాలు ఉంటుంది. మహాశివరాత్రి రోజు స్వామివారికి ఒగ్గు పూజలు పెద్దపట్న కార్యక్రమం నిర్వహించబడుతుంది. అలాగే రాత్రికి స్వామివారి శివ కళ్యాణం కూడా ఉంటుంది. ఐదు రోజులు వివిధ రకాల వాహన సేవలతోటి నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా బోనాలు చెల్లించడం, పట్నాలు చెల్లించడం. ఈ బోనం పట్నం ఏంటిదంటే పట్నం కాదు అసలు పటం. ఈ పటం ఏంటంటే ఇక్కడ స్వామివారికి ఇద్దరు దేవేరులు ఉంటారు. ఒక అమ్మవారు బలిజ మేడలమ్మ. ఈ స్వామివారు శివస్వరూపం, శివుని అవతారంగా చెప్పుకుంటారు. తన మొదటి దేవేరిగా బలిజ మేడలమ్మను పెళ్లి చేసుకోవడం జరుగుతుంది. తర్వాత రెండో దేవేరిగా గొల్లకేతమ్మ. ఈ అమ్మవారు గంగాదేవి స్వరూపం. ఈ గొల్లకేతమ్మని చేసుకున్నాడు కాబట్టి గొల్ల, కుర్మ, యాదవ క్లాసులు అంతా ఏంటంటే మాడపడుచుని చేసుకున్నాడు మా దేవుడు అనే ఉద్దేశంతో వాళ్ళ ఒగ్గు సంప్రదాయం ప్రకారంతో ఈ పట్నాలు చెల్లించుకోవడం జరుగుతుంది. ఈ పటం అంటే వాళ్ళు ముగ్గులతోటి, ఒగ్గు పూజారులు ముగ్గులతోటి పట్నం వేసి వాళ్ళ భాషలో అంటే ఒగ్గు భాషలో వాళ్ళ కథ చెప్పుకుంటూ కళ్యాణాన్ని నిర్వహించడం జరుగుతుంది. అలాగే బోనం బెల్లంతో అన్నం వండి, కూరగాయలతోటి అన్నం వండి స్వామివారికి నివేదించ పిరపనే వాళ్ళు ఒక పొద్దు విడవడం జరుగుతుంది. అలాగే ఇక్కడికి పిల్లలు పుడితే పుట్టు వెంట్రుకలు తీయుట, కోల్యాగలు కట్టుట, రథసేవలు తిప్పుట, స్వామివారి కళ్యాణం, పెళ్లి కాని వాళ్లకు వరాలు పట్టించి కళ్యాణం చేయించడం జరుగుతుంది.
నమ శివాభ్యాం నమః.
స్వాగతం. ఈ యొక్క ఛానల్ దినదిన అభివృద్ధి జరగాలని, మల్లన్న ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.